అరెస్టు చేయాలి నిందితులను వెంటనే.
కల్పించాలి విద్యార్థినులకు రక్షణ, కల్పించాలి విద్యార్థినులకు రక్షణ.
చేయాలి ప్రిన్సిపల్ వెంటనే, చేయాలి ప్రిన్సిపల్ వెంటనే, చేయాలి.
విద్యార్థుల పట్ల అసభ్యం ప్రవర్తిస్తున్న టీచర్లు వెంటనే. సిగ్గు సిగ్గు ఆడపిల్లలపై వేధింపులు చేయడం అంటే
స్పందించాలి అధికారులు వెంటనే. ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థిపై ఆ లైబ్రేరియన్ మద్దిలేటి చేసినటువంటి అఘాయిత్యానికి బాధ్యత వహిస్తూ ప్రిన్సిపాల్ గారు సస్పెండ్ చేయాలి. అలాగే అఘాయిత్యానికి పాల్పడినటువంటి మద్దిలేటిని తక్షణమే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటితో ఆ అధికారులు స్పందించి ఆయన తక్షణం అరెస్ట్ చేసి చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రంగాపేశ్వర డిస్ట్రిక్ట్.
ఏపీఆర్ చేసి ఎమ్మిగనూరు పరిధిలో, బనవాసి పరిధిలో ఉన్న జూనియర్ కళాశాలలో నిన్నటి రోజు లైబ్రరీ లెక్చరర్ మద్దిలేటి గారు, ప్రిన్సిపల్ గారు పైన దాడి చాలా విచిత్రంగా మేము విద్యార్థి సంఘాలుగా పాశ చేస్తున్నాం. వెంటనే మేము అరెస్ట్ చేసి శిక్షించాలని చేస్తున్నాం. నా పేరు వీరేశ్వర.
ఏపీఆర్ చేసి బనవాసి గురుకుల కళాశాలలో విద్యార్థినుల పట్ల అసభ్యంగా అసభ్యంగా ప్రవర్తించినటువంటి లెక్చరర్లను తక్షణమే తక్షణమే సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించాలని మేము విద్యార్థి సంఘాల డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మహిళలకు, విద్యార్థులకు రక్షణ లేకుండా ఈరోజు కళాశాలలో నడుపుతున్నటువంటి ప్రిన్సిపాల్ పై నిర్లక్ష్య సమాధానాన్ని మేము ఖండిస్తున్నాం. విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రిన్సిపాల్ను కూడా బాధ్యతలుగా ఉన్నటువంటి లెక్చరర్లు తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు మహేంద్ర, పీడిఎస్ జిల్లా.